నాకు కూడా డాక్టర్ చలమని ఒక ఆయన వచ్చారన్నారు, ఈ ప్యాడీలో నీకు పెద్ద ప్రాఫిట్ ఉండదు, మొక్కజొన్న సీడ్ ప్రొడక్షన్ ఉంది, national seed production national company వాళ్ళది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. అప్లాండ్కి వెళ్ళి మొక్కజొన్న నాకు అప్లాండ్ లేదు సార్ అంటే అప్లాండ్కి వెళ్ళి లీజు తీసుకో, ఒక 10 ఎకరాలతో స్టార్ట్ చేయి. ఆ లీజు తీసుకుని 10 ఎకరాలు వేసి చూసి బాగుందంటే ఇంకా పెంచుకోమని చెప్పారు. సరే, ఇక్కడ ప్యాడీ అలాగే చేసుకుంటానే ఉన్నాం. ఐఆర్ రేట్ని బట్టి ఎన్నో రకాల మార్కెట్లోను హైదరాబాద్లోను డిఆర్ఆర్ అని ఉంది మా హైదరాబాద్లో, directorate of rice research వాళ్ళు వీళ్ళు ఎన్నో రకాల క్రాస్ చేసేస్తారు ఐఆర్ రేట్ తోటి. వాళ్ళు జై అనే వెరైటీ చేస్తారు, వీళ్ళు స్వర్ణ అనే వెరైటీ చేస్తారు, 7029 MTU. సరే, మా రకాలన్నీ వేస్తూ రైతులు లబ్ధి పొందేవారు. దానికి మొక్కజొన్నకి వెళ్ళిపోయానండి. మేలు ఫిమేల్ ఉంటుంది అందులో, 2 రోస్ మేల్ రోస్ ఉంటాయి, 6 రోస్ ఫిమేల్ రోస్ ఉంటాయి.
Okay.
Row to row 30 inches, plant to plant 12 inches అని అలా కరెక్ట్గా వేయాలన్నమాట. సీడు వేజేసి ఇస్తారు ఆడమగ. అలా వేసి రెడ్ సారా కావాలి, లైన్ ప్లాంటింగ్ ఉండాలన్నమాట. సరే, వాళ్ళు చెప్పినట్టుగా వేసాను. చేస్తే 13 ఏమో ఫిమేల్ సీడ్ వచ్చింది, 3 క్వింటాల్స్ మేల్ సీడ్ వస్తుంది అనమాట. ఈ 13 క్వింటాల్స్ మా బస్తా 30 రూపాయలు, ఇది 300 ఫిమేల్ సీడ్, అంత లాభం వస్తుంది అనమాట.
హ్మ్. అవి మేలు, ఫీమేల్ అని టెస్ట్ చేస్తేనే తెలుస్తాయండి అవి?
ఆ గింజలే వేరువేరుగా ఉంటాయి.
ఓకే.
అడుగు మొక్క ముఖ్య దూరం, వరుసగా వరుస దూరం 30 అంగుళాలు.
హ్మ్. హ్మ్.
ఎంత కష్టపడుతుంటే 13 వస్తుంది, దీన్ని ఇంకా అభివృద్ధి చేయవచ్చేమో అని ఒక థాట్ వచ్చి నెక్స్ట్ ఇయర్ 20 ఎకరాలు తెచ్చి, నెక్స్ట్ 20 ఎకరాలు కాదు, అలా 2-3 ఏళ్ళు వేస్తాను, 4 ఏళ్ళు వేస్తే ఎంత వచ్చినా 13, 14 వచ్చాయి. దాన్ని పెంచాలని నేను రీసెర్చ్ మొదలెట్టాను. ఈ రో టు రో 30 కల్లా 1 1 1 1 ఇంచ్ 4 ఇంచెస్ తగ్గి 26 ఇంచెస్ చేస్తాను. ఇది 12 ఇంచెస్ కదా ప్లాంట్ టు ప్లాంట్, దాని ఒక అంగుళం దానికి 9 అంగుళాలు చేస్తారు.
హ్మ్.
ఈ రకంగా చేస్తే మంచి దిగుబడి, డబుల్ the yield వచ్చింది, 26 క్వింటాల్స్ వచ్చింది.
హ్మ్.
ఆశ్చర్యపోయారు, వాళ్ళకి చెప్పలేదు, బట్ తీసుకుపోయారు మామూలుగానే.